బండమ్మేస్తే నువ్వేలా బతుకుతావు రాజు?
బావా, నాకు ఐషు కానీ ఏది ముఖ్యం కాదు.
బండమ్మకుండా డబ్బు సంపాదించే ఐడియా చెప్పనా?
ఏంటిది?
నీ దగ్గరున్న డబ్బులు నాకు ఇచ్చేస్తే ఇక్కడే ప్యాకాడి గంటలో 5 లక్షలు సంపాదించేస్తా. ఎందుకంటే ఈరోజు నా హ్యాండ్ మంచి రైజింగ్లో ఉంది. ఏమంటా?
ఏం మాట్లాడుతున్నావు బావా? కూతురు చావు బతుకులు ఉంటే ఇక్కడ పేకాడతానంటావా? బుద్ధుందా? పదా.
అది కాదు నేను చెప్పేది.
బావా, చాలా చిరాగ్గుంది, స్నానం చేసి వస్తాను. తర్వాత గ్యారేజ్కి వెళ్దాం.
సరే తొందర.
బావా, బా బావా బావా.
షో చెప్పామడిది.
డబ్బా ఎక్కడా?
తీశాను. ఇప్పుడేంటి మర్యాద అడిగితే ఇచ్చావా? అందుకే చెప్పా పెట్టకుండా తీసుకెళ్ళా. చూడు బావమరిది, నువ్వేం టెన్షన్ పడకు. ఇలా వచ్చి రాగానే 10,000 కొట్టేశాను.
ఏ, అసలు నువ్వు తండ్రివేనా?
తండ్రిని కాబట్టే ఇంత రిస్క్ చేస్తున్నా.
బావ, నేను చెప్పే
బా, నువ్వు ఇంకేం మాట్లాడకు, నన్ను ఒక గంట వదిలే.
బా.
Excuse me.
చెప్పండి.
ఆంటోనీ గారిని కలవాలి.
లెఫ్ట్ సైడ్ వెళ్తే రైట్ సైడ్ రూమ్ అండి.
Thank you. Antony ఉన్నారా?
Antony, someone wants to talk to you.
Mall తెచ్చారా? నాకు నకిలీ మాల్ అమ్మాలని ట్రై చేయడమే తప్పు. నా మీదిలా గన్ పెట్టడం ఇంకా పెద్ద తప్పు.
ఇంకో తప్పు కూడా చేస్తున్నాం. డబ్బు బయటికి తీరా.
షో.
బామర్దే రా బామర్ది రా. ఇప్పుడే ఆట కొట్టా, 1,00,000 వచ్చింది.
ఆడించాలు పద.
ఎక్కడికి వచ్చేది? అరగంటలో 1,00,000 రూపాయలు సంపాదించా. నువ్వు నన్ను కాసేపు వదిలే, ఇంకో 3 లక్షలు సంపాదిస్తా. చెప్పాను కదా బామర్ది, ఈరోజు నా హ్యాండ్ మంచి రైజింగ్లో ఉందని. ఏమయ్యా సీను, నువ్వని చెప్పవా?
నాకేం చెప్పక్కర్లేదు, ముందు మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం పద.
రే, ఇప్పుడు బండి ఏమంటుంది దీనికి? మీ బావ చాలా బాగా ఆడుతున్నాడు, గ్యారంటీకి మిగతా డబ్బులు కూడా సంపాదిస్తాడు.
నువ్వు కూడా అలా మాట్లాడతావేంట్రా? ప్యాకెట్లో గ్యారంటీ ఏంటి?
కరెక్టేరా, కానీ ఈరోజు మీ బావ హ్యాండ్ చాలా రైజింగ్లో ఉంది. ఇలా ఎప్పుడో కానీ జరగదు. ఇదిగో కావాలంటే నేను కూడా హెల్ప్ చేస్తాను. ఇక్కడ ఎవడోడు ఎలా ఆడుతున్నా నాకు బాగా తెలుసు.
రే నేను చెప్పేది విను.
రే, ఇంకా నువ్వేం మాట్లాడకు, నోరు మూసుకొని చెప్పించేయి.
Correct. Show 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 show. ఏంటి ఇంకా ఆడతావా?
ఇక చాలా ఆపే బావా, డబ్బు సరిపోయేలా ఉంది.
నోండు, క్యాష్ ఉందా అయిపోయిందా?
రాయ్ ఆడు.
బావా అది పెద్ద అమౌంట్లా ఉంది, మన దగ్గర అంత డబ్బు లేదు. ఇక ఆపేద్దాం బావా.
ఏ ఆపా. ఇదిగో మా ట్రక్కును పెడుతున్నాం.
ఏటి బావ ఇది, దేనికైనా ఓ హద్దు ఉంటుంది. ఆడించాలి పదా.
ఆడతానంటున్నాడుగా, ఆడిని.
లేదు సార్, మాకు చాలా పనులు ఉన్నాయి.
మాకు పనులున్నాయి, గేమ్ కంప్లీట్ చేసి వెళ్ళని. మధ్యలో వెళ్తే ఊరుకోను.
షో. ఏయ్, మీకు ఇంకో ఆశ ఎలా వస్తుంది? నాటకాలు వేస్తున్నారా? మర్యాదగా మా డబ్బులు మాకు ఇస్తారా, లేదంటే పోలీస్ కంప్లైంట్ ఇవ్వమంటారా?
పోయి నీ దిక్కున్న చోట చెప్పుకోరా.
ఏ తోస్తావేంటి? మా డబ్బు మాకు ఇచ్చేయండి.
ఇవ్వకపోతే ఏం చేస్తావురా?
ఏ ఏంటి దౌర్జన్యం?
బయటికి పోరా.
ఏంటనిది 5,000? ఆ నొప్పించడానికి ఎంత కష్టపడానో తెలుసా? ఇంకో 5,000 తీయనా? ఇవ్వన్నా ఏం ఆలోచిస్తున్నావు?
రాయ్
ఎవడ్రా నువ్వు? లోపలికెలా వచ్చావు? అడుగుతుంటే మాట్లాడవేంట్రా?
ఆంటోనీ, ఇప్పుడే ఇన్ఫర్మేషన్ వచ్చింది, మన క్లబ్ మీదకి పోలీసులు రైడింగ్కి వస్తున్నారంట.
నీ సిట్యుయేషన్ తెలిసాక లైఫ్లో ఫస్ట్ టైం నాకు కూడా జాలి కలుగుతుందిరా. చిన్ని పాప, నువ్వు డబ్బు పట్టుకెళ్తే గాని బతకదు. Very touchy. కానీ నాకేది ఫ్రీగా చేయడం అలవాట్లేదే. పోలీసులు ఇక్కడికి వచ్చేలోపు ఈ డెడ్ బాడీస్ ఇక్కడ ఉండడం సేఫ్ కాదు. ఒక పని చేయి, నీ ట్రక్లో ఈ డెడ్ బాడీస్ని తీసుకెళ్ళి దూరంగా ఎక్కడైనా పడేసేయ్. ఈ టైంలో నా వెహికల్స్ అంతా సేఫ్ కాదు. నువ్వు తిరిగి వెనక్కి రాగానే నీకు కావాల్సిన డబ్బు ఇచ్చేస్తాను. నీ బావాని కూడా వదిలేస్తాను. ఏంటి ఆలోచిస్తున్నావు? నీకు వేరే దారి లేదు. నీ పాప బ్రతకాలంటే నువ్వు ఈ పని చేసి తీరాలి. నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత పోలీసులకి మా గురించి కంప్లైంట్ ఇవ్వాలని చూస్తే మీ బావ కూడా వాళ్ళ కథ పడుతుంది. నువ్వెంత తొందరగా ఈ పని చేసుకొస్తే అంత నీకు మంచిది.
ఏయ్, బండితి.
ఏయ్, ఏటి చేస్తున్నావు? ఇటు తిరుగు. అడుగుతున్నది నిన్నే. ఏమున్నాయి బండిలో?